జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు పదిహేడో సర్గ. బ్రహ్మ యొక్క ప్రేరణ ప్రభావమున దేవతా అంశాలతో భల్లూక వానర వీరులు జన్మించుట. మనకి ఈరోజు రామాయణములో యొక్క ఈ సర్గలో ఈ శ్రీ మహావిష్ణువు ముందు సర్గలో ఏం చెప్పుకున్నాము? నా శ్రీ మహావిష్ణువు శ్రీరాముడుగా భూమి మీదకి దశరథుడు పుత్రుడుగా భూమి మీదకి వస్తాడనమాట. ఇప్పుడు ఆయనకి అనుగుణంగా సహాయంగా ఎవరు రావాలి? ఈ యొక్క దేవతలు కూడా ఈ ఎవరి రూపంలో? వానర రూపం రావాలి. ఎందుకు రావాల్సి వస్తుందంటే వానర రూపంలో ఈ యొక్క రావణాసురుడు మానవ వానరులు వీళ్ళతో తప్పించి మిగతా ఎవరి చేత మానవులు లేకుండా కోరుకున్నాడు. అంటే వీళ్ళని తక్కువ అంచనా వేశాడు. కాబట్టి ఇప్పుడు భగవంతుడు మానవుడుగా శ్రీరాముడుగా మనకి పదహారవ సర్గలో మనం తెలుసుకున్నాం. దశరథ పుత్రుడుగా పాయసం ఇచ్చారు, ఆయనకి పుత్రుగా జనించబోతున్నాడు. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ వానరులుగా మీరు కూడా భూమి మీదకి వెళ్ళండి, స్వామికి సహాయాన్ని. స్వామికి సహాయమా? కాదు. కాకపోతే అంటే ఆ పుణ్యకార్యంలో వీళ్ళు కూడా భాగం పంచుకోవాలి. మనం కూడా ఒక పుణ్యం చేస్తున్నాం, ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక ఒకళ్ళే చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఒక గుడి కట్టాలి, గుడి కడితే ఒకళ్ళే గుడి కడితే ఏమవుతుంది? ఆ ఒకళ్ళ పేరు మీదే ఉంటుంది ఆ గుడి, తర్వాత తరాలలో మాది అనే అంటారు. అందుకని స్వామి ఏం చేస్తున్నాడు? అందరినీ కలపాలి, అందరూ దీనిలో భాగస్వాములు అవ్వాలి. అందుకనే మనం ఏం చేసాము, అయోధ్యలో రామ మందిరానికి అందరం కూడా భాగస్వాములు అయ్యాం. ఎంతమంది అయితే ఉన్నామో అందరూ కూడా దీనిలో ఆ రోజు ప్రతి రూ పది రూపాయలు సహా బిల్లు రాసి మన మనందరినీ కూడా భాగస్వాములు చేశారు. కాబట్టి ఒక మంచి కార్యానికి అలాంటి మంచి ప్రేరణ ఉండాలి అన్నమాట. కాబట్టి దీనిలో మనకి పుత్రత్వం తు గతే విష్ణు రాజ్ఞస్వ మహాత్మనః ఉవాచ దేవత సర్వా స్వయం భూగర్భ గవినదాం. మహాత్ముడైన దశరథ మహారాజునకు పుత్రుడుగా అవతరించటకు శ్రీ మహావిష్ణువు సంకల్పించిన పిమ్మట భవిష్యత్ పరిణామాలను ఎరిగిన బ్రహ్మదేవుడు దేవల దేవతలందరితో ఇట్లు పలికాడనమాట. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఇక రాబోయే వస్తున్నాడు కాబట్టి శ్రీరాముడుగా అవతరిస్తున్నాడు కాబట్టి దేవతలందరికీ కూడా చెప్తున్నామట. సత్యసంధ్యస్య వీరస్య సర్వేషాం నోహితైషిణః విష్ణోః సహాయాన్ బలీనః సృ సుజద్వాం కామరూపిణః.
ఓ దేవతలారా, సత్యసంధుడు మహావీరుడు మన అందరికీ హితాభిలాషి అయిన విష్ణువుకు కామరూపులను బలశాలులైన సహాయకులుగా సృజింపుడు. వీరందరూ కూడా విష్ణువు సహాయంగా వెళ్ళండి అని చెప్తున్నాడు దేవతలకి. చెప్తూ మాయ విదచ్చ సూరంచ వాయువేగ సమాంజవే నయాజ్ఞాన్ బుద్ధి సంపన్నం విష్ణుతుల్య పరాక్రమాన్ అసహంహార్య పాయజ్ఞాన్ దివ్య సంపన్న నాన్వితాన్ సర్వశాస్త్ర గుణ సంపన్నం అమృత ప్రాసనానివహ అప్సరసు చ ముఖ్యాసు గంధర్విణం తనూషు చ యక్షపన్నాక కన్యాషు వృష విద్యాధరీషు చ కిన్నరిణాం చ గాత్రేషు వానరిణాం తనూష చ మృజధ్వం హరిరూపేణ పుత్రాంసస్తుల్య పరాక్రమాన్. అద్భుతమైన శక్తి గలవారు, మహావీరులు, వాయువు వలె మిక్కిలి వేగము గలవారు, యుక్తిశాలురు, ప్రజ్ఞాశాలురు, పరాక్రమం విష్ణువుతో సమానులు, అవధ్యులను సామ దాన భేద దండోపాయాలు ఎరిగిన వారు, సింహ పరాక్రమం గలవారు, సమస్తమైన అస్త్రశస్త్రములు ప్రయోగించడంలో నిపుణులు, అమృతం పానము చేసిన వారి వలె మరణము లేని వారు, మీ వలె పరాక్రమవంతులకు పుత్రులను అప్సరసులు, ముఖ్య గంధర్వ స్త్రీలు, యక్షవనితలు, నాగకన్యలు, వృక్ష విద్యాధర యువతులు, కిన్నెర మహిళలు, వీరందరూ కూడా వానర స్త్రీలు మున్న వారి యందు వానర రూపంతో సృజింపుడు. అంటే వానరుల రూపంలో వాళ్ళలో మీరు కూడా ప్రవేశించండి అని చెప్తున్నాడు. భూమి మీదకి రండి అని చెప్తున్నాడు. చెప్తూ పూర్వమే మయా స్పృష్ట జాంబవాన్ వృక్ష పుంగవః జుంబమానస్య సహసా మమ వక్రతా జాయత తే తతోక్తా భగవత తత్ప్రతిశ్రుత్య శాసనాం జనయామ సురేవంతే పుత్రవాన్ వానరూపిణా ఋషయచ్చ మహాత్మానాం సిద్ధ్యా విద్యాధరరగో చారణచ్చ సుతాన్ వీరాన్ సుసృజో వనచారిణః. పూర్వమే ఏం చెప్తున్నాడంటే, పూర్వమే జాంబవంతుడను వృక్షరాజును నేను సృష్టించి ఉంటిని. జాంబవంతుని యొక్క బ్రహ్మదేవుడే సృష్టించాడంట. నేను ఒక పని ఆవలించినప్పుడు అతను నా నోటి నుండి వెలువడ్డాడు. బ్రహ్మదేవుడు ఇట్లా పలకగా ఆయన ఆజ్ఞ మేరకు దేవతలందరూ కూడా వానర రూపంతో పుత్రులతో పుత్రులుగా వచ్చారు. వానర రూపంలో వాళ్ళు కూడా భూ భూలోకానికి వచ్చారన్నమాట. బడిసిరి మహాత్ములైన ఋషులు, సిద్ధులు, విద్యాధరులు, నాగులు, చారులు, వానరక బల్లూరక వీరులు అందరూ కూడా పుత్రులుగా పొందారన్నమాట. వీళ్ళందరూ కూడా భూమి మీదకి వచ్చి పుత్రులుగా పొందారు. కాబట్టి ఈరోజు ఒక ఎనిమిది శ్లోకాలు తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కొన్ని శ్లోకాలను తెలుసుకుందాం. జై శ్రీరామ్.